Welcome to VB8 News. Kothavalasa మండల కేంద్రంలో పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో అధ్యక్షులు విశ్వనాథ కుమార్ అధ్యక్షతన మాజీ రాష్ట్రపతి స్వర్గీయులు ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా బీసీ హాస్టల్ బాలికలకు ఐదు రకాల స్పోర్ట్స్ కిట్లు పంపిణీ చేయడం జరిగింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఈఓలు శ్రీదేవి శ్రీనివాసరావు హాజరయ్యారు. ముందుగా అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానం చేశారు. ముఖ్య అతిథుల చేతుల మీదుగా వార్డెన్ నీరజ చేస్తున్న సేవలను గుర్తించి ఘనంగా సన్మానం చేశారు. ముఖ్య అతిథులు మాట్లాడుతూ ప్రజలకు మరియు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే జర్నలిస్టులు ఇటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా సమాజంలో తమ వంతు పాత్ర పోషిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని కొనియాడారు. విద్యార్థులందరూ కూడా అబ్దుల్ కలాం యొక్క జీవిత చరిత్రను ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ఆ దిశగా విద్యార్థులందరూ ప్రయత్నం చేయాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. అధ్యక్షులు విశ్వనాథ హరికుమార్ మాట్లాడుతూ పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది ప్రజల పక్షాన ఉంటుందని, మీ విద్యార్థులకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ముందుంటుందని, ప్రతి ఒక్క విద్యార్థి అబ్దుల్ కలాం బాటలో నడవాలని, ఈ ఒక్క కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్క సభ్యుడికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు విశ్వనాథ్ హరికుమార్, ఉపాధ్యక్షులు Kakara Srinivasarao, secretary Moyyi Ganesh, joint secretary Ravulapudi Govinda, treasurer Gadi Prasad, legal adviser Santosh, సభ్యులు SA6 channel Srinivasarao, VC channel Ramakrishna, VB8 channel Srinivasarao, Janadeepika పత్రిక రాజు తదితరులు పాల్గొన్నారు.
మరి పాత్రికేయ మిత్రులందరూ కూడా, అంటే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులంతా కూడా మరి మీ దశను దాటి వాళ్ళు ప్రొఫెషన్ చేస్తుండగా కూడా లైఫ్కి ఒక మీనింగ్ రావాలి. ఎందుకంటే అందరూ సంపాదిస్తాము, సంపాదించినప్పటికీ కేవలం మన కోసం మాత్రమే ఉపయోగించుకోకుండా మన సంపాదనలో కొంత సొసైటీకి తిరిగి ఇవ్వాలి. ఆ ఇచ్చిన వాళ్ళు కూడా ఎవరికి ఇస్తే బాగుంటుందనేది ఒక మీనింగ్ఫుల్గా ఆలోచించి నెక్స్ట్ జనరేషన్ మీరే, మా తర్వాత తదుపరి తరం మీరే, మన భారతదేశానికి పెన్నిది మీరే, అన్నీ కర్త కర్మ క్రియ కూడా. సో ఇన్స్పైర్ కావాలని చెప్పేసి వాళ్ళు ఎంచుకున్న రోజు కూడా చాలా మంచిది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు అంటే మరి పార్టీలతో కానీ వర్గాలతో కానీ మరి దేంతో కూడా సంబంధం లేకుండా అందరికీ కావాల్సినటువంటి వ్యక్తి అన్నమాట. అలాగే ఇప్పుడు మన హరి గారు ఒకటి చెప్పారు, కలాం గారి మాటని ఏం చెప్పారు? సంతకం దేనిగా ఉండాలి అంటే మన సంతకం ఎలా ఉండాలి?
ఆటోగ్రాఫ్. మరి సంతకానికి ఆటోగ్రాఫ్కి తేడా ఏంటి?
సంతకం అంటే అది మనకి తెలిసిందే సార్.
ఇప్పుడు మేము సంతకాలు చేస్తాం. ఇప్పుడు మీ టీసీల మీద, స్టడీల మీద సంతకాలు చేస్తాం. మరి మేము చేసే ప్రతి సంతకం ఆటోగ్రాఫ్ అయిపోతుందా? మరి ఏంటి తేడా సంతకానికి ఆటోగ్రాఫ్కి?